అందరికీ నమస్కారం. పహల్గాం లోయలో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడి చాలా దురదృష్టకరమైన సంఘటన. ప్రతి ఒక్క భారతీయుడి గుండెను కలచివేస్తున్న సంఘటన. ఏప్రిల్ 22, 2025న జరిగిన ఈ దాడిలో దాదాపు 26 మంది పౌరులు మరణించారు. వారిలో భారతీయులతో పాటు ఒక నేపాల్ దేశస్థుడు కూడా ఉన్నాడు. ఈ దాడిని అనేక దేశాలు ఖండించాయి. లష్కర్ తోయిబా ఉగ్రవాద సంస్థ ఈ దాడికి పాల్పడింది. భారత ప్రపంచ దేశాలు ఈ దాడిని ఖండించాయి మరియు భారతదేశానికి మద్దతు తెలిపాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్, జపాన్ ప్రధాని మరియు ఫ్రెంచ్ అధ్యక్షుడు మాక్రాన్ మన భారత ప్రధానమంత్రి మోడీతో మాట్లాడి భారతదేశానికి తమ సంఘీభావాన్ని తెలిపాయి. దాడిలో పాల్గొన్న 5 ఉగ్రవాదులను గుర్తించారు. 3 పాకిస్తాన్ జాతీయులు మరియు 2 స్థానిక కాశ్మీరులు ఉన్నారు. భారత ప్రభుత్వం పాకిస్తాన్ పై అనేక కఠిన చర్యలను, నిర్ణయాలను తీసుకుంది. నిన్న అనగా 24/4/2025 రోజున సాయంత్రం 6 గంటల సమయంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన తన నివాసంలోనే CCS meeting జరిగింది. CCS అంటే క్యాబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ అని అర్థం. ఈ సమావేశంలో ఏ నిర్ణయం తీసుకుంటారని అందరూ ఉత్కంఠంగా వెయిట్ చేశారు. పాకిస్తాన్ పై వార్ ప్రకటిస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఈ మీటింగ్ లో పాకిస్తాన్ పై 5 కఠిన నిర్ణయాలను విధించడం జరిగింది. మొదటిది, పాకిస్తానీలు ఇక మీదట ఎవరు భారత్లోకి రాకూడదు. పాకిస్తాన్ వాళ్లకు భారత్ కు నో ఎంట్రీ అన్నమాట. అలాగే భారత్లోని హై కమిషన్ భారత్ ను ఖాళీ చేసి వెంటనే వెళ్లిపోవాలి. అంతేకాదు, పాక్లోని భారత కమిషన్ ను కూడా రద్దు చేశారు. వాళ్ళు కూడా భారత్ కు తిరిగి వస్తారు. సార్క్ వీసా అనుమతులను కూడా నిలిపివేశారు. ఈ స్కీమ్ గతంలో పాకిస్తాన్ పౌరులకు ఇచ్చిన వీసాలను కూడా రద్దు చేశారు. ఈ వీసాల కింద భారత్లో ఉంటున్న పాకిస్తానీలు 48 గంటల్లో దేశం విడిచి వెళ్లిపోవాలి అని ఆదేశించింది. రెండవది, ఇది చాలా కీలకమైన నిర్ణయం. పాకిస్తాన్ భారత్ల మధ్య జరగాల్సి ఉన్న సింధు నది జలాల ఒప్పందాన్ని కేబినెట్ రద్దు చేసింది. ఈ విధంగా ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ మద్దతు ఇవ్వడాన్ని పూర్తిగా ఆపివేసే వరకు 1960లో చేసుకున్న ఒప్పందం తక్షణమే నిలిపివేయబడుతుంది అంటూ ఆదేశాలు జారీ చేశారు. మూడవది, భారత్ పాకిస్తాన్ల మధ్య ఉన్న అట్టారి చెక్ పోస్ట్ ను వెంటనే మూసివేయాలని కూడా కేబినెట్ నిర్ణయించింది. ఈ చెక్ పోస్ట్ గుండా లోపలికి వచ్చిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళు మే 1 తేదీలోగా వెనక్కి తిరిగి వెళ్లిపోవాలని ఆదేశించారు. ఇక నాలుగవది, ఢిల్లీలో ఉంటున్న పాకిస్తాన్ రక్షణ సైనిక, నేవీ, వైమానిక సలహాదారులు ఎవరైతే ఉంటున్నారో వీళ్ళంతా వారం రోజుల లోపు తమ దేశానికి తిరిగి వెళ్లిపోవాలి అని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఐదవ నిర్ణయం ఏంటంటే, పాకిస్తాన్లోని భారత హైకమిషన్ తరపున ఉంటున్న రక్షణ, నేవీ, వైమానిక సలహాదారులను వెనక్కి వచ్చేయమంటూ ఆదేశించారు. ఇవే నిన్న ప్రధానమంత్రి నివాసంలో జరిగిన సమావేశంలో తక్షణమే ఆదేశించిన నిర్ణయాలు. మనలో చాలా మందికి అనిపిస్తుంది, ఇంత ఘోరం జరిగిన తర్వాత కూడా వెంటనే పాక్ పై యుద్ధం ప్రకటించాలి, కానీ ఈ నిర్ణయాలు ఏంటి అని, అసలు ఈ 5 నిర్ణయాల వల్ల పాకిస్తాన్కి ఏమైనా నష్టం జరుగుతుందా అని. కానీ భారత ప్రభుత్వం బాగా ఆలోచించి యుద్ధంతో సమాధానం కాకుండా మన భారత్కు నష్టం జరగకుండా పాకిస్తాన్కు మాత్రమే నష్టం జరిగేలా, చాలా అవమానం జరిగేలా ఈ 5 నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలు ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి Jaishankar, NIA chief Ajit Doval ఇలాంటి సీనియర్ ఆఫీసర్స్ అందరూ కలిసి కేబినెట్ ఈ నిర్ణయాలు ప్రకటించారు.